దేవునికి లోబడి ఉండుడి, అపవాదిని ఎదిరించుడి, అప్పుడు వాడు మీ యొద్ద నుండి పారిపోవును అని యాకోబు పత్రిక 4:7లో సెలవిస్తుంది. అంటే దేవునికి నువ్వు ఎప్పుడైతే లోబడతావో, ఎప్పుడైతే ఆయనకు అనుగుణంగా నువ్వు జీవిస్తావో, ఆయన చెప్పిన మాటకు నువ్వు విధేయుడవై విముఖుడవై ఆయన బాటలో నడుస్తావో, అప్పుడు సాతాను నిన్ను ముట్టలేదు, నిన్ను తాకలేదు, నిన్ను వాడు ఏమీ చేయలేడు. కాబట్టి వాడిని ఎదిరించాలంటే మనము దేవునికి లోబడుతూ ఉండాలి. వాని అపజయాలు, వాడి యొక్క క్రూరత్వమును మనము ఎదుర్కోవాలంటే దేవునిలో మనము లోబడే తత్వం మనలో ఉండాలి. వాడు అంటే సమయము తక్కువగా ఉన్నదని ఎవరిని మృంగుదమా అని గర్జించు సింహం వలె అటు ఇటు తిరుగుచుండు. ఎక్కడైతే నువ్వు దేవునికి లోబడకుండా నీ ఇష్టానుసారంగా తిరుగుతావో, అప్పుడు నిన్ను పట్టుకొని నేను పతనాస్థితికి, నిత్య నరకాగ్నికి త్రోసివేస్తాడు. వాడిని నీ యొద్ద నుంచి పారిపోవాలంటే, వాడిని యొద్ద నుంచి తొలగిపోవాలంటే, వాడు నీలో నుంచి కార్యములు అంటే దొంగలించకుండా ఉండాలంటే, ఆశీర్వాదాన్ని దొంగలించకుండా ఉండాలంటే నువ్వు ప్రభువుకి లోబడితేనే వాడిని ఎదిరించగలుగుతావు. వాడు నీ యొద్ద నుండి పారిపోతాడు. కనుక దేవునికి లోబడి ఉండు. దేవుడు నీ నా జీవితంలో అద్భుతము చేయునుగాక. ఆమేన్.